TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశి ఫలాలను పరిశీలిద్దాం. Makara Rasi. ఈ Makara Rasi వారికి ఈ వారం ఏలినాటి శని ప్రభావం అనేటటువంటిది ఉంది. మరి కోర్టు సమస్యల్లో ఎవరైతే కొట్లాడుతున్నారో అటువంటి వాళ్ళందరూ కూడా ఈ మకర రాశిలో వీళ్ళకి అనుకూలంగా తీర్పులు రావడం అనేటటువంటివి జరుగుతాయి. ధనస్థానంలో ఉన్నటువంటి శనిగ్రహ ప్రభావం వలన అధికమైనటువంటి ధనాదాయాన్ని వీళ్ళు తీస్తారు. అదేవిధంగా విక్రమస్థితిగతుడైనటువంటి ఈ యొక్క రాహుగ్రహ ప్రభావం వలన అద్భుతాలు వీళ్ళు సృష్టిస్తారు. అందరినీ, ప్రజలందరినీ కూడా వీళ్ళ మాటలకి మెస్మరైజ్ అయ్యి అవతల వాళ్ళు వీళ్ళ బుట్టలో పడడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే పంచమ స్థితిగతుడైనటువంటి ఈ యొక్క గురుగ్రహ ప్రభావము ఆరో ఇంట్లోకి వెళ్ళడం ద్వారా మరి ఇంతవరకు అనుకున్నారు మీరంతా కూడా ధనుసు రాశి వారికి. అయితే Makara Rasi వాళ్ళకి పంచమ స్థితిగతుడిలోకి పంచమ స్థానంలోకి రావడం ద్వారా అధికమైనటువంటి శుభ ఫలితాలు ఈ యొక్క పంచమ గురుడిస్తాడు. మీ ఇళ్లలో వివాహాలు, పిల్లలకి గవర్నమెంట్ జాబులు రావడము ఇవన్నీ కూడా మీకు విస్మయాన్ని గురి చేస్తాయి. అలాగే మీకు కనుక క్వాలిఫికేషన్స్ ఉన్నట్లయితే మరి ఈ యొక్క Makara Rasi వాళ్ళకి జీతాలు అనేటటువంటి సంస్థ పెంచడం జరుగుతుంది. వాళ్ళ ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకి ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ విధంగా అన్ని విధాలుగా ఈ యొక్క ధనుస్సు రాశి వారు ముందుకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుందన్నమాట. ఈ ధనుస్సు రాశి వారికి పేరెంట్స్ ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు మరి చక్కగా ఈ ధనుసు రాశి వాళ్ళ పంచన కనుక చేరినట్లయితే ఆ తల్లిదండ్రుల బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఈ commercial tax, sales tax, income tax డిపార్ట్మెంట్స్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా చక్కగా మీకు శుభమైనటువంటి ఫలితాలు, లాంగ్ లీవులు, ఇతర ఆదాయపు మార్గాల ద్వారా ఆదాయం ఇవన్నీ కూడా తెచ్చిపెడతాయి. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో ఈ Makara Rasi వాళ్ళకి బ్రహ్మాండంగా ఉంటుంది. మరి ఈ Makara Rasi వాళ్ళు చక్కటి ఆదాయాన్ని వీళ్ళు సంపాదించడం అనేటటువంటిది జరుగుతాయి ఇతర అదనపు మార్గాల ద్వారా. అలాగే ఈ యొక్క Makara Rasi వాళ్ళకి మరి ఈ ట్రాన్స్ఫర్స్ విషయాల్లో వీళ్ళు కోరుకున్న చోట్లకి ట్రాన్స్ఫర్స్ రావడం అనేటటువంటిది జరుగుతుంది. మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వాళ్ళు చక్కగా వీళ్ళకి మా కుటుంబ సభ్యులు మమ్మల్ని గౌరవించి చక్కగా మమ్మల్ని సలహాలు తీసుకొని మాకు చేస్తున్నారు అనేటటువంటి ఆనందాన్ని వీళ్ళు పొందడం అనేటటువంటి జరుగుతుంది. అదేవిధంగా మొండి పట్టుదలతో ఈ యొక్క Makara Rasi వాళ్ళు సెల్ఫిష్గా ప్రవర్తిస్తారు. అయినప్పటికీ కూడా పాత అప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తీరిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. మళ్ళీ ప్రాజెక్ట్స్ ఇంతవరకు బిల్డర్స్ మకర రాశిలో ఉన్నటువంటి వాళ్ళు బిల్డింగ్లు కట్టకుండా కొంచెం తగ్గించి ఇళ్లలో వడ్డీ వ్యాపారాలు చేసుకుంటూ తెచ్చిన వడ్డీకి మరి అధికంగా తెచ్చిన ప్రిన్సిపల్కి అధికంగా వడ్డీ ఇవ్వాల్సి వస్తుంది అనేటటువంటి బాధపడుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా మీ బిల్డింగ్స్ అన్నీ కూడా సేల్ అయ్యి మీకు అద్భుతమైనటువంటి లాభాలు రావడానికి మళ్ళీ మీకు అవకాశం ఈ యొక్క శనిగ్రహం అనేటటువంటిది ఇవ్వడం జరుగుతుంది. రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క Makara రాశి వాళ్ళకి భాగ్యంలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన అద్భుతాలు సృష్టిస్తారు. కాకపోతే ఏలినాటి శని ప్రభావం కాబట్టి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి. శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం 8 గంటలకి చక్కగా దానం చేయండి. ఈ విధంగా కనుక చేసినట్లయితే బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి జమ్మి చెట్టుకు నీళ్లు పోసి వీళ్ళు చక్కగా కష్టపడాల్సినటువంటి అవసరం ఉంది.